దేవుడి మాటనే తిరిగి రాసిన హిజికియా. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సమస్య వచ్చింది ఆయనకి? అయ్యా నీ ఇల్లుని చక్కబెట్టుకో, ఇంక నువ్వు మరణము అవుతున్నావు, నీకు మరణము సమీపంగా ఉంది, ఇంక నువ్వు చనిపోతున్నావు, నీ ఇల్లును నీ ఇల్లు అంతటిని కూడా చక్కబెట్టుకో. మరణం అవుతావన్న వ్యక్తి, సమస్య వచ్చిన వ్యక్తి దేవుడితో ఆడుకున్నాడు. తన ఈ ప్రపంచంలో భూమి మీద జీవిస్తున్న ఆ యొక్క నీతి, యథార్థత, సత్యము దేవుడికి తెలియజేశాడు. దేవుడికి తెలియజేసినప్పుడు అయా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అన్నప్పుడు పదిహేను సంవత్సరాలు దేవుడు ఆయుష్నిచ్చాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం అండి ఇది. ఒక ఆయన హిజికియా అని ఒక భక్తుడు ఉన్నాడు. హిజికియా అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి సమస్య వచ్చింది. ఏ సమస్య వచ్చింది ఆయనకి? అయ్యా నీ ఇల్లుని చక్కబెట్టుకో, ఇంక నువ్వు మరణము అవుతున్నావు, నీకు మరణము సమీపంగా ఉంది, ఇంక నువ్వు చనిపోతున్నావు, నీ ఇల్లును నీ ఇల్లు అంతటిని కూడా చక్కబెట్టుకో. ఇది ఏ సమస్య అండి? సమస్యల్లో పెద్ద సమస్య ఇది. అసలుకి డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఇల్లు లేకపోయినా పర్వాలేదు, మనం చనిపోతామంటే చెప్పండి మనకి ఎంత వేదన, ఎంత బాధ ఉంటుంది. మన ఆయుష్ తీరకముందే మనం చనిపోతున్నాం అంటే ఎంతో వేదన ఉంటుంది మనకి. ఈ హిజికియా భక్తుడికి సమస్య ఏ సమస్య? మరణము సమస్య. మరణము తథ్యము అన్నాడు దేవుడు. నీ ఇల్లుని చక్కబెట్టుకో అన్నాడు దేవుడు. అదేంది? మనం ఆలోచన చేస్తే ఈ భూమి మీద ఉన్న అన్ని సమస్యల కంటే ఇది పదవ సమస్య, ఇది మొదటి సమస్య ఇది. అయితే ఈయన మరి ఈయన ఏమన్నా పాపం చేశాడా? ఈయన పాపం ఏం చేయలేదు. ఈయన దేవుడి దగ్గరికి రావట్లేదా? అదేమి లేదు. ఈయన ఏమైనా ప్రార్థన చేయట్లేదా? అదేమి లేదు. ఈయన ప్రార్థన చేస్తున్నాడు, దేవుని మందిరానికి వస్తున్నాడు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు, దేవునితో కలిసి జీవిస్తున్నాడు, దేవునిలో ఉంటానే ఉన్నాడు. అయితే ఇతనికి వచ్చిన సమస్య దేవుడు పెట్టిన సమస్య. మరి ఈ సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఈయన ఏం చేశాడు? దేవుడు చెప్పాడు, అయ్యా హిజ్కియా, ఇంక నువ్వు ఈ లోకంలో జీవించవు, ఇంక నువ్వు మరణం అవుతావు, నువ్వు బ్రతకవు, కనుక నీ ఇల్లుని చక్కబెట్టుకో, నీ ఇల్లుని చక్కబెట్టుకోమన్నాడు దేవుడు. అయితే ఆయన ఇల్లుని చక్కబెట్టుకోలేదండి. ఇల్లును చక్కబెట్టుకోకుండా నేను ఎందుకు మరణం కావాలి, నేను ఎందుకు చనిపోవాలి, నా ఆయుష్ తీరలేదు కదా, నా ఆయుష్ తీరకుండా నేను ఎందుకు చనిపోవాలి అనే ఆలోచన ఆయనలోనికి వచ్చిందండి. ఎంత గొప్ప మాట చూడండి. దేవుడిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నాడు. మనిషి యొక్క ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అని బైబిల్ చెప్తుంది. దేవుడు కొన్ని వాగ్దానాలు చేశాడు దేవుడు. అయితే ఈయనకి ఇంకా ఆయుష్ ముగించలేదండి. చాలా మంది యవనస్తులు చనిపోయినప్పుడు మనం అనే మాట ఏంటంటే చెప్పండి, ఏమంటాం? ఆయుష్ తీరకుండానే చనిపోయాడు.
చనిపోయారు.
మనం ఆయుష్ తీరకుండానే చనిపోయా అంటాం. కొంతమంది అంటారు వాడు ఏం కాకుండా పోయిండు, వివాహం కాలేదు, పిల్లలు లేకుండా ఉన్నాడు, ఆ వివాహం చేసుకోలేదు, ఇంకా రకరకాలుగా.
లేని పోతగా.
ఇంకో మాట చెప్పాలంటే లోకంలో ఏది కూడా అనుభవించలేదు అంటాం. ఏమండి, లోకంలో ఏది కూడా అనుభవించలేదు వాడు, ఏం అనుభవించలేదు అని మాట్లాడుతూ ఉంటాము. ఆయుష్ తీరకముందే మరణించాడని మనం చెప్తా ఉంటున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు దేవుడిచ్చిన వాగ్దానము. ఆ వాగ్దానం కొరకు మనం ప్రార్థన చేయాలి. మన బలహీనతలో ఉంటే ఆ బలహీనతను బట్టి దేవుడి దగ్గర మన ప్రశ్నించాలి, దేవుని అడగాలి. అయ్యా నాకు డెబ్బై సంవత్సరాలు అన్నావు కదా, డెబ్బై సంవత్సరాలు నాకు ఆయుష్ దయచేయి ప్రభువా అని వాగ్దానాన్ని దేవుడి దగ్గర ఎత్తిపట్టి మనం ప్రార్థన చేయాలి. ఈయన దేవుడు అన్నాడు, హిజికియా నీ ఇల్లుని చక్కబెట్టుకో అంటే చక్కబెట్టుకోవట్లే. ఈయన దేవుణ్ణి అడగటానికి మొదలుపెట్టాడు. నేను ఎందుకు చనిపోవాలి? నేను ఏ తప్పు చేశాను? నేను ఏ పాపం చేశాను? నేను ఎందుకు మరణించాలి అని తన హృదయములు అనుకుంటున్నాడు, తన అంతరంగములు అనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, తన హృదయములో అంతరంగములు అనుకుని చూడండి, దేవుణ్ణి అడగటం మొదలుపెట్టాడు. మనకు సమస్య వచ్చినప్పుడు, మనకి బాధ వచ్చినప్పుడు, మనకి కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? హిజ్కియా ఏం చేశాడు చూడండి, యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చదువుకున్నాడు.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటును,
యెహోవా ఆ సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లా జరిగించుతును, కృపతో జ్ఞాపకం చేసుకున్నాము.
నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుదును, కృపతో జ్ఞాపకం చేసుకుని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు
హిజ్కియా కన్నీరు విడుచుచు
యెహోవాను ప్రార్థింపగా.
యెహోవా ప్రార్థింపగా చాలు. ఈయనకి సమస్య వచ్చింది, ఈయనకి మరణం అనేది తథ్యము అన్నాడు దేవుడు. ఇల్లుని చక్కబెట్టుకో అన్నాడు. సరేలే నువ్వు చెప్పావు కాబట్టి నేను చనిపోతాను అంటలే ఆయన. ఆయుష్ మొత్తం అయిపోయినా చనిపోయినా మేము అనలేమండి మనం. ఏమని అంటావా? ఏముందలేమా ఆయన అంతా అయిపోయింది, అయ్యా ఏముందలే ఆయన అంతా అయిపోయిందిలే, మనవలు మనవరాలు ముది మనవరాలు ఏముండదు, ఏమీ ఉండదు. అదే ఆయుష్ ముగించకుండానే, సంవత్సరాలు నిండకుండానే, దేవుడిచ్చిన ఆయుష్ మనం పొందుకోకుండా మధ్యలో చనిపోతే ఎంత వేదన, ఎంత బాధ ఉంటుందంటే అంత ఇంత కాదండి. అయితే ఈయన అంటున్నాడు, దేవుని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, అయ్యా దేవా, నేను యథార్థంగా ఉన్నా కదా, నేను సత్యంగా ఉన్నాను కదా, నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకున్నానో నీకు తెలుసు కదా, నీ దృష్టికి నేను ఎలా అనుకూలంగా ఉన్నానో నీకు తెలుసు కదా, కాబట్టి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని హిజ్కియా కన్నీరు విడిచాడంట. అంటే జ్ఞాపకం చేసుకో అంటే అర్థమైందమ్మా బ్రదర్స్? జ్ఞాపకం చేసుకో అంటే అర్థమైంది చెప్పండి. జ్ఞాపకం చేసుకుంటే అర్థం ఏంటి? ఇంకా నాకు ఆయుష్ని పెంచని అర్థం. మనం అంటాం కదా, ఎవరైనా ఎదుగుతా ఉంటుంటే, అయ్యా నువ్వు ఎదిగితే ఎదిగిన కానీ నన్ను కూడా జ్ఞాపకం చేసుకోయా, అయ్యా మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోయా, అదిగో ఆ సిలువలో వేలాడుతున్నా యేసు ప్రభు పక్కన వేలాడుతున్న ఒక దొంగ, అయ్యా నీ రాజ్యం వచ్చినప్పుడు, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ హిజ్కియా దేవుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా దయతో నన్ను జ్ఞాపకం చేసుకో. కన్నీరు విడిచాడంట.